Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. కోరుకున్నది జరగబోయే ముందు విశ్వం మీకు చూపించే సంకేతాలు. అసలు మీరు ఆలస్యం చేస్తున్నారు కానీ మీ జీవితం మారాలంటే, బాగుండాలి అంటే మీరు పంపించే ఫ్రీక్వెన్సీ అన్నీ కూడా బాగుంటే ఈ జీవితం ఎంతో అద్భుతంగా తయారవుతుంది. ఈ విశ్వానికి ఒకటే తెలుసు, నువ్వు పంపించే ప్రతి సంకేతానికి రెస్పాండ్ అవ్వటమే. అది మంచి ఆలోచన, చెడు ఆలోచన అనేది దానికి సంబంధం లేదు. మీరు అడిగారనే అది చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఎలా ఉండాలి మరి చూడండి. మీరు సరిగ్గా గుర్తించట్లేదు అంతే. మీ ప్రతి ఆలోచనకి అది సమాధానం ఇస్తూనే ఉంది. కానీ మీరు నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా పంపించేస్తున్నారు. అందుకే మీకు పాజిటివ్ రిజల్ట్స్కి నెగిటివ్ రిజల్ట్స్కి తేడా గుర్తించలేక ఇది నిజమా, అవుతుందో లేదో అని కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సైన్స్ చెప్పేది, పురాణాలు మహాగ్రంథాలు కూడా చెప్పేవి, మీరు ఏదైతే ఇస్తున్నారో, ఏదైతే బయటకు పంపిస్తున్నారో అది 100% మీ దగ్గరకు ఏదో ఒక రూపంలో వస్తుందని. ఇప్పటికైనా మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎరుకతో బయటకు పంపిద్దాం. అయితే మీరు కోరుకునేది జరుగుతుందన్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అవి మీకు జరిగితే, అవి మీకు కనిపిస్తే, అలా మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా అది మీ దగ్గరకు తొందరగా వస్తుందని అర్థం. అవి ఎలా ఉంటాయో చూసేద్దాం. మరి మీకు ఏదైతే కావాలో అది మీకు ముందే తేలికగా తెలిసిపోతుంది. మనం ఏదైతే కోరుకుంటామో అంతకన్నా ఎక్కువగా మన దగ్గరకు వచ్చినప్పుడన్నమాట. అంటే మనం దానికోసం కష్టపడాల్సిన అవసరం లేకుండా అది మన దగ్గరకు సులభంగా వచ్చేస్తుంది. జస్ట్ మీరు ఇది కావాలి అన్నప్పుడు అది మీ ముందే నిలబడుతుంది. ఉదాహరణకు ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలనుకోండి, మీరు అడగకముందే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఇచ్చేస్తారు. కొన్నిసార్లు మీరు అడిగినా దానికన్నా ఎక్కువ అమౌంట్ కూడా ఇవ్వచ్చు. అంటే ఎవరైతే universe తో ఎక్కువగా కనెక్షన్ పెంచుకుంటారో వాళ్ళకి ఇలా జరుగుతుంది. universe అనేది వాళ్ళకి ప్రతి సందర్భంలో సంకేతాలని, రిజల్ట్స్ని కూడా ఇచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఎక్కువగా దేనికి టెన్షన్ పడిపోవాల్సిన అవసరమే లేదు. చాలా కూల్గా, రిలాక్స్గా ఉంటే చాలు. ఇలాంటి సందర్భాలు రియల్గా జరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే universe కి దగ్గరగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి. తర్వాత మీరు ఎప్పుడైతే universe తో కనెక్ట్ అవుతారో మీ పరిస్థితులన్నీ చేంజ్ అవుతాయి. మీరు మరింత ఎక్కువ ఎనర్జీని పెట్టాల్సిన అవసరం వస్తుంది. మీ అభివృద్ధి మీద మీరు ఎక్కువగా దృష్టి పెడతారు. మీరు కంఫర్ట్ జోన్లో ఉందామని అనుకున్నా కానీ ఉండలేరు. మీ ఎనర్జీని చాలా ఈజీగా, చాలా స్మార్ట్గా యూజ్ చేయగలుగుతారు. మీ ఫోకస్ అంతా మీ అభివృద్ధి మీదే ఎక్కువగా ఉంటుంది. తర్వాత సంకేతం, మీకు ఏదైతే కావాలో వాటి గురించి మీరు ఎక్కువగా గమనిస్తూ ఉంటారు. ఉదాహరణకు మీరు డ్రీమ్ బైక్ అనుకోండి, ఏ కలర్ కావాలి, ఏ మోడల్ కావాలనుకుంటున్నారో అదే కలర్, అదే మోడల్ మీకు ఎదురయ్యే సందర్భాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తరచుగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మీ గతం గురించి మీరు ఎక్కువగా ఆలోచించారు. మీ గతంలో జరిగిన చేదు అనుభవాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించడానికి, మర్చిపోవడానికి మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. మీ subconscious mind మీ గతంలోని చేదు అనుభవాలను మీరు పూర్తిగా విడిచిపెట్టే విధంగా మీకు సహాయం చేస్తుంది. ఇప్పుడు ఎంజాయ్ మీద, ఆనందం మీద, భవిష్యత్ మీద ఫోకస్ చేస్తూ ప్రస్తుతానికి ఎంజాయ్ చేయగలుగుతారు. universe లో ఉన్నవారు తర్వాత ఏంటంటే universe తో కనెక్ట్ అయి ఉన్నవారు రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, మీ కొలీగ్స్తో కావచ్చు, లేదా మీ సర్వైవింగ్ పర్సన్స్తో అంటే నైబర్స్తో కావచ్చు, ఎవరితోనైనా కానీ మీ రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. మంచి రిలేషన్స్ అనేవి మీ జీవితంలో ఆకర్షించగలుగుతారు. మీ జీవితాన్ని ఇన్స్పైర్ చేసే విధంగా, మీ జీవితాన్ని మోటివేట్ చేసే విధంగా, మీ జీవితంలోకి కొత్త ఎనర్జీని తీసుకొచ్చే విధంగా ఉన్న వ్యక్తులను మీ జీవితంలోకి ఆకర్షించగలుగుతారు. తర్వాత మీరు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు మీకు వచ్చే అడ్డంకులు ఏమైనా ఉంటే, గతంలో మీకు చాలా అడ్డంకులు వచ్చి ఉండొచ్చు. కానీ వన్స్ మీరు universe కి కనెక్ట్ అయిన తర్వాత మీ పనికి సంబంధించిన అడ్డంకులు అనేవి మిమ్మల్ని, ఆ అడ్డంకులు అనేవి ఇప్పటి నుండి రావు. ఒకవేళ వచ్చినా కానీ అవి చాలా ఈజీగా, స్మూత్గా, ఆటోమేటిక్గా వాటంతటా అవే క్లియర్ అయిపోతాయి. మీ పనిని, మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా మీ జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే మీరు universe కనెక్ట్ అయి ఉంటే మీ లైఫ్లో నుంచి మరొక మార్పు, మీరు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే ఆలోచనల మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే పక్క వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో కూడా మీ గురించి ముందే మీరు ఊహించగలరు. అంటే వారు ఏమనుకుంటున్నారో అనే విషయాన్ని మీకు మీ subconscious mind మీకు ముందే చెప్తుంది.
ఎటువంటి ఆలోచన చేయకుండా మీరు ఏం చేస్తే సక్సెస్ అవుతారనే దాని మీద మాత్రమే ఎనర్జీని పెట్టగలుగుతారు. దానికి తగ్గట్టుగానే నేచర్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే మరొకటి, యూనివర్సిటీ కనెక్ట్ అయిన తర్వాత డెసిషన్ మేకింగ్ అనేది చాలా క్లియర్గా, క్లారిటీగా, మంచి పాజిటివ్ మీరు తీసుకోగలుగుతారు. ఎక్కడ కూడా స్ట్రక్ అయిపోరు. చేయాలా వద్దా, జరుగుతుందో లేదో, అవుతుందో లేదో, ఉంటుందో ఉండదో, ఇలాంటి డౌట్స్ అనేవి మీలో ఉండవు. ఏ డెసిషన్ తీసుకున్నా ఎదుటి వాళ్ళు హెల్ప్ లేకుండానే చాలా ఈజీగా, క్లారిటీగా తీసుకోగలుగుతారు. ఆ డెసిషన్ తీసుకోవటం కూడా మీ మీద నమ్మకాన్ని, కాన్ఫిడెంట్ని ఇంకా పెంచి మీ మీద మీకు మీ ఆలోచనల మీద అంతే అవేర్నెస్ని పెంచుతుంది. యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు మీకు మీరే సెల్ఫ్ మోటివేషన్ చాలా బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఎలా ఉన్నారో ఎప్పుడూ కూడా అంతే ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. ఎప్పుడు ఏ పని చేసినా యాక్టివ్గా మీరు చేయగలుగుతారు. మీ ఆలోచనలు అనేవి కూడా మీకు మీరే ఆశ్చర్యపోయే విధంగా అద్భుతంగా, ఆనందంగా ఇచ్చే విధంగా ఉంటాయి, మోటివేట్గా ఉంటాయి. తర్వాత యూనివర్స్కి కనెక్ట్ అయ్యి ఉన్నవారిలో మరొక చేంజ్ ఏంటంటే స్ట్రెస్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఎక్కువగా ప్రెషర్ అనేది ఫీల్ అవ్వటం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా వార్నింగ్ చేయటం, ప్రతిదానిని పెద్దానిగా చూడటం, నెగిటివ్ జరిగినప్పుడు భయపడిపోవటం, ఇలాంటి ఆలోచనలు, స్ట్రెస్ అనేది పూర్తిగా యూనివర్స్ కనెక్ట్ అయిన వారికి ఉండవు. ఎంత పెద్ద ఇష్యూ జరిగినా లైట్గా ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఒకటి వచ్చినా కానీ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి అనే దాని మీద ఫోకస్ చేస్తారే తప్ప స్ట్రెస్ ఫీల్ అవుతూ బాధకు గురవరు. ఎప్పుడూ నెగిటివ్గా అస్సలు ఆలోచించరు, అస్సలు భయపడరు. అలాగే యూనివర్స్కి కనెక్ట్ అయ్యారో లేదో తెలియజేసే మరొక విషయం, మీ హెల్త్ అనేది చాలా సపోర్ట్ చేస్తుంది. గతంలో మీ హెల్త్ ఎలా ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితుల్లో మీ హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసినా కానీ, ప్రస్తుతం మీరు యూనివర్స్కి కనెక్ట్ అయిన తర్వాత మీ హెల్త్ అనేది చాలా సహకరిస్తూ ఉంటుంది. మీ హెల్త్ మీద మీరు కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ subconscious mind హెల్త్ని హ్యాండిల్ చేస్తూ మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది. universe కూడా మీకు ఆ విధంగానే మీ హెల్త్ విషయంలో సపోర్ట్ చేస్తుంది. ఎక్కువగా అనారోగ్యానికి గురవటం అనేది జరగదు. ఇలాంటి సంకేతాలన్నీ కూడా మీకు తరచూ కనబడుతున్నాయంటే యూనివర్స్కి కనెక్ట్ అయ్యారు అని అర్థం. మీరు కోరుకునేది జరుగుతుందని అర్థం. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you universe.